అందరికీ నమస్కారం. ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా మార్చి నెలలో కుంభరాశి వారికి 100కి 100% జరగబోయేది ఇదే. ఈ కుంభరాశి వారి జీవితంలో ఎంతో ప్రత్యేకంగా చెప్పుకోబోయేటటువంటి కీలకమైన మార్పులు కూడా ఈ మార్చి నెలలోనే జరగబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరు అనుకున్న విషయాల్లో మేలు జరిగేటటువంటి సూచనలు కూడా ఈ నెలలోనే కనిపిస్తున్నాయి. మరి కుంభరాశి వారికి మార్చి నెలలో ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయో కూడా ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. దానికోసం మీరు ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ కుంభరాశి వారిది 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు ఉండబోతున్నాయండి. అవి ఖచ్చితంగా మీరు తెలుసుకుని ముందస్తు జాగ్రత్తలు అలాగే ముందస్తు సూచనలు ఉండడం వల్ల మీకు దక్కేటటువంటి ఆ యొక్క అదృష్టాన్ని మీరు చేజిక్కించుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయి. కొంతమంది వ్యక్తులకు విపరీతంగా సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అయితే మరికొంతమందికి మాత్రం ఆర్థిక పరంగా కొన్ని చిక్కులు, చికాకులు, సవాళ్లు ఎదురవ్వచ్చు. మీరు పెట్టుబడి పెట్టేటటువంటి జాయింట్ వెంచర్ల ద్వారా ఆర్థిక లాభాలను పొందేటటువంటి అవకాశాలు విశేషంగా కనిపిస్తున్నాయి. ఇక పరిశోధన, ఇతర సంబంధిత రంగాల్లో కూడా మీరు విజయం సాధించడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. ఇక దీంతో మీరు ఆర్థిక శ్రేయస్సు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇంతకు ముందు కన్నా కూడా మీకు ఈ సమయంలో ఈ ఆర్థిక శ్రేయస్సు పెరగడం వల్ల మీ జీవితం కూడా సెటిల్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక శనిగ్రహం కారణంగా ఈ సమయంలో మీరు కొన్ని సవాళ్లను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో మీకు ఖర్చులు పెరిగే అవకాశం విశేషంగా కనిపిస్తుంది. ఈ కాలంలో ఆర్థిక పరమైన విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తెలివిగా పెట్టుబడి పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే మీకు జీవితంలో వచ్చేటటువంటి ఆ ఊహించని ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించాలి. అవసరమైతే ఆర్థిక నిపుణుల సలహాలను తీసుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మార్చి నెలలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలని బలోపేతం చేసుకునేటటువంటి అవకాశాలని పొందుకుంటారు. గతంలో ఏర్పడిన విభేదాలు, అపార్థాలు తొలగించుకునేందుకు ఈ సమయం చాలా బాగా కలిసొస్తుంది. ఇక మార్చి నెలలో శనిగ్రహం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి విభేదాలను పెరిగించుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత వీలైతే అంత తక్కువగా మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైన అంశం. అలాగే కుటుంబ సభ్యులతో మీకు మధ్య ఏదైనా విభేదాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా వాటికి సంబంధించినటువంటి బహిరంగ సంభాషణ నిర్వహించడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ఇక వివాహపరంగా అలాగే ఇంకా విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా శుభ సమయంగా కనిపిస్తోందండి. మార్చి నెలలో విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు అనేక విషయాలపై లోతుగా కూడా అధ్యయనం చేసి పూర్తి అవగాహన తెచ్చుకుంటారు. ఈ కాలంలో మీ చదువుల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ ఉండడం అనేది చాలా ముఖ్యమైన అంశం. మీ విద్యా లక్ష్యాలను సాధించడానికి కూడా అవసరమైనటువంటి మార్గదర్శకత్వం అనేది లభిస్తుంది. ఉపాధ్యాయులు, సలహాదారుల నుంచి మద్దతు పొందడం అనేది కూడా విశేషమైన అంశం. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ మార్చి నెలలో కెరియర్ పరంగా మంచి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయండి. మీరు పనిచేసేటటువంటి రంగంలో పురోగతి ఉంటుంది. ముఖ్యంగా గురుడి యొక్క ప్రభావంతో మీరు మంచి ఫలితాలను సాధించుకుంటారు. పరిశోధన, ఇతర సంబంధిత రంగాలలో విజయం సాధిస్తారు. గ్రహాల కలయిక వల్ల మీ కెరియర్లో మంచి స్థిరత్వం వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరోవైపు మీకు అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో పాల్గొనేందుకు కూడా కీలకమైన అంశాలు, అవకాశాలు విశేషంగా రావచ్చు. ఈ కాలంలో మీకు ఇప్పటికే వచ్చినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడం ఎంతో ముఖ్యం. మీరు కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం లాంటివి చేయాలి. ఈ కాలంలో ప్రతికూల ఫలితాలు వచ్చేటటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ముఖ్యంగా ఈ మార్చి నెలలో కొన్ని మిశ్రమమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. మీ శక్తి సామర్థ్యాలలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు అనారోగ్యానికి గురి కావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో మీకు అలసట, తక్కువ రోగ నిరోధక శక్తికి గురయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, తగినంత విశ్రాంతి కూడా తీసుకోవాలి. ఒత్తిడి, ప్రతికూలతలకు దూరంగా ఉండండి. ఇక వివాహ జీవితంలో చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారికి వివాహితులకు సంబంధాల పరంగా మార్చి నెలలో కొన్ని మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీకు శని సంచారం విశేషంగా ఉండబోతోంది. ఈ శని సంచారం కారణంగా సమయంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో అవివాహితులు మంచి వివాహ ప్రతిపాదనను ఏర్పరచుకోవడం లేదా తగిన భాగస్వామిని కనుగొనడం కష్టంగా అనిపించవచ్చు. అయితే గురుగ్రహం యొక్క అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధ బాంధవ్యాల్లో మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ భాగస్వామితో లేదంటే మీకు లోతైన స్థాయి నిబద్ధత, సాన్నిహిత్యం, భాగస్వామ్య అనుభవాలు ఇంకా సవాళ్ల ద్వారా మీ బంధం ఏదైతే ఉందో దానిని మరింత బలోపేతం చేసుకునే అవకాశం మీ ముందుంటుంది. మరోవైపు ఈ కాలంలో ఆరోగ్యకరమైనటువంటి సంబంధాలను ఏర్పాటు చేసుకోవడం కూడా మీ యొక్క బాధ్యత. అలాగే ఈ విషయంలో మీరు మరింతగా ఫోకస్ పెట్టాలి. ఇక మీ భాగస్వామి కోసం వెతికేవారు చాలా ఓపికగా ఉండాల్సిన సమయంగా కూడా ఇది పరిగణించవచ్చు. మీరు ఇప్పటికే ఒక బంధాన్ని కలిగి ఉన్నట్లయితే మీ భాగస్వామితో మీ కనెక్షన్ను ఇంకా మీ యొక్క స్నేహాన్ని ఇంకా మరింతగా పెంచుకోవడానికి మీ భవిష్యత్తు కోసం బలమైన పునాదిని నిర్మించుకోవడం కూడా చాలా ముఖ్యమైన అంశం. అలాగే అది మీ యొక్క బాధ్యతగా కూడా ఈ సమయంలో పరిగణించబడుతుంది. ఇక కుంభరాశి వారి జీవితం అనేది ఎప్పుడూ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు అందరికన్నా విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా ఉన్నతంగా ఉండాలనుకుంటారు. ఇంకా వీరి కోరికలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అయితే వీరు ఎక్కువగా ఎదుటి వాళ్ళ సంతోషం గురించి కాకుండా తమ స్వార్థం గురించే ఆలోచించుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు ఎక్కువగా మారుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. ముఖ్యంగా వీరిలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఎక్కువ. వీరి విషయాల్లో ఎవరిని జోక్యం చేసుకోనివ్వరు. కానీ వీరు ఎదుటి వాళ్ళ విషయంలో మాత్రం ప్రత్యేకంగా జోక్యం చేసుకుని వాళ్ళ జీవితాన్ని కూడా వీళ్లే బ్రతకడం జరుగుతుంది. ఈ సమయంలో ఖచ్చితంగా అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచూ చిక్కుకుంటూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు శనిగ్రహ ప్రభావం చేత ఇంకా ఎక్కువగా ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా శని గ్రహం అనేది వీరికి అధిపతి కాబట్టి వీరి జీవితంలో ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి నీలం ఇంకా పసుపు రంగులు బాగా కలిసొస్తాయి. ఇంకా శని అధిపతిగా ఉన్నటువంటి కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. కనుక వీరికి కలిసొచ్చే రోజు కూడా ఈ శనివారమే. నిత్యం శనిదేవుణ్ణి పూజించండి, శుభం కలుగుతుంది. సాధువులు, సన్యాసులు, నిరశ్రయులు, పేద పిల్లలకు ఆహారం అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక సూర్యునికి వీలైతే గనుక ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. మీ యొక్క అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం, చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇక కుంకుమ పువ్వు అనేది మీకు అదృష్టం తెచ్చేటటువంటి మరొక అంశం. కాబట్టి మీరు ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినట్లయితే మీరు ఈ కుంకుమ తిలకాన్ని ధరించడం మీ యొక్క అదృష్టాన్ని, అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.